ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డకి, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి దేవుడి పేరిట మీ అందరికీ వందనాలు. రాత్రికాల సమయం అంతా దేవుడి కృప ద్వారా క్షేమకరముగా మనల్ని సుఖమైన నిద్రనిచ్చి వేకువను లేచి మిమ్మల్ని అందించుటకు నన్ను దేవుడు వాడుకుంటున్న విధానాన్ని బట్టి మీకు మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీ బంగారమైన పాదములకు కోట్లాది స్తుతి స్తోత్రాలయ్యా. మేము ఉదయకాలం ప్రారంభ ప్రారంభించబోతున్న ప్రతి పనిలోని కూడా ప్రభువా నీ తోడు మాకు అనుగ్రహించమని ప్రభువా తండ్రి నాయన, మా పనులన్నీ కూడా నీ పాదముల చెంత పెడుతుండగా నీ యొక్క కృప ద్వారా ప్రభువా, నీ యొక్క ప్రేమ ద్వారా ప్రభువా మా పనులన్నీ స సఫలము జరుగుటకు సహాయము చేసి నడిపించమని, వాక్యములోని పాటల్లోని ప్రార్థనలోని మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, ఏ ఒక్కరితో నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో వాళ్ళ హృదయం తెరవబట్టుకు నీ కృప దయచేయమని క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
వందనాలు అయ్యా, వందనాలు అయ్యా, వందనాలు నీకే. అయ్యా వందనాలు అయ్యా, వందనాలు అయ్యా, వందనాలు నీకే. మృతతుల్యమైన సారా గర్భమును జీవింపజేసిన నీకే. నిరీక్షణ లేని నా జీవితానికి ఆధారమైన నీకే. మృతతుల్యమైన సారా గర్భమును జీవింపజేసిన నీకే. నిరీక్షణ లేని నా జీవితానికి ఆధారమైన నీకే. ఆగిపోవచ్చయ్యా జీవితం ఎన్నో దినములు, అయినా నీవిస్తావయ్యా వాగ్దాన ఫలములు. ఆగిపోవచ్చయ్యా జీవితం ఎన్నో ఓ దినములు, అయినా నీవిస్తావయ్యా వాగ్దాన ఫలములు. అయ్యా వందనాలు అయ్యా, వందనాలు అయ్యా, వందనాలు నీకే.
అవమానమెదురైనా అబ్రహాం బ్రతుకులు ఆనందమిచ్చిన నీకే. నమ్మదగిన దేవుడని నీ వైపు చూచుటకు నిరీక్షణనిచ్చిన నీకే. అవమానమెదురైన అబ్రహాం బ్రతుకులు ఆనందమిచ్చిన నీకే. నమ్మదగిన దేవుడని నీ వైపు చూచుటకు నిరీక్షణనిచ్చిన నీకే. కోల్పోలేదయ్యా జీవితం నిన్నే చూడగా, జరిగిస్తావయ్యా కార్యములు ఆశ్చర్యరీతిగా. ఏదయ్యా జీవితం ఎన్నో దినములు అయినా నీవిస్తావయ్యా ఆశ్చర్యకరీతిగా. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు నీకే.
అలాగే ఈ ఉదయకాల సమయము మనము వాక్యము ధ్యానించుకుందాము. యెషయా నలభై తొమ్మిది పదహారు. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిచ్చు నా ఎదుటనున్నవి. దేవుడు తన అరచేతుల్లో మన పేర్లు చెక్కబడి ఉన్నాయని తెలియజేస్తున్నారనమాట. ఈ వచనంలోని దేవునికి తన ప్రజల పట్ల ఉన్న విడదీయరాని బంధాన్ని మరియు జ్ఞాపక శక్తిని తెలియజేస్తుంది. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ వాక్యమును బట్టి మనకి అర్థం చేసుకోవాలి. అరిచేతుల మీద చెక్కుట అంటే మనం ప్రాచీన కాలంలో ఎవరైనా ఏదైనా గుర్తు ఉండాలి అంటే కాగితాల మీద రాసుకోవడమో, ఆకుల మీద రాసుకోవడమో, లేకపోతే అరిచేతుల్లో రాసుకోవడమో చేసేవారు. కానీ దేవాతి దేవుడు ఏం చేసి ఉన్నారంటే ఆ దేవుడు తన అరిచేతిలోనే మన పేర్లు చెక్కి ఉన్నాను అంటున్నారు. అయితే కాగితం మీద రాస్తే చెరిగిపోవచ్చు, ఒక బెరడు మీద రాస్తే పోవచ్చు, కానీ తన అరిచేతిలోనే అరిచేతిలో చెక్కబడిందంట. అది ఇప్పుడు ఏ దెబ్బైనా ఉన్నా పెద్దగా దెబ్బ తగిలినప్పుడు అది కొంతకాలం మానిపోవచ్చు, కానీ దేవుడు చెక్కుకునేదంట అది శాశ్వతంగా ఉండే విధముగా చెక్కుకున్నారట. అంటే మన పేర్లు ఎప్పటికీ మాసిపోకూడదు, ఎప్పటికీ దేవుడి దృష్టిలోని మన పేర్లు కనబడాలని దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ వాక్యమును బట్టి మనకు అర్థమవుతుందనమాట.
మన నీ ప్రాకారాలు నిత్యము నా ఎదుటనున్నవి. నీ ప్రాకారాలంటే రక్షణ గోడలు. తన నగరం పాడైపోయినా, దాని గోడలు కూలిపోయినా దేవుడు ఆ నగరాన్ని తన ప్రజలను కట్టబడిన స్థితిలోని తన కళ్ళ ముందు చూసుకుంటూ ఉంటున్నాడు అనమాట. అంటే మన భవిష్యత్ అంతా దేవుడు తన అరచేతిలో చెక్కున్నట్టుగా ఉన్నది. అలాగే చూడండి, కీర్తనలు ఆ ముప్పై నూట ముప్పై తొమ్మిది పదహారు, నీ కన్నులు నా పిండమును చూచును, నా అవయవములన్నీ నీ పుస్తకములో రాయబడి ఉన్నవి. దేవుడంట మన అవయవములన్నీ తన పుస్తకములో పిండముగా రూపింపబడక ముందే నిన్ను ఎరిగి ఉన్నానని దేవుడు సెలవిచ్చిన రీతిగా దేవుడు మనల్ని తన అరిచేతిలో చిక్కుకోవడమే కాదు, తన పుస్తకంలో కూడా లెక్కింపబడ్డాయంట. జక్రియా రెండు ఎనిమిదిలో కూడా చూడండి, నిన్ను ముట్టినవాడు ఆయన కంటి పాపను ముట్టినవాడై ఉన్నాడు. దేవుడు మనల్ని ఎంతగా జాగ్రత్తగా చూస్తున్నాడంటే అంత జాగ్రత్తగా కాచి కాపాడుతున్నాడు అనమాట. అలాగే మనము ఇలా చెప్పుకుంటూ వెళ్తే, నువ్వు ఒంటరివాడు అని కాదు, కానీ దేవుడు నిన్ను విడిపి విడిచిపెట్టలేడు విడిచిపెట్టలేదు. నీ స్థితిని శిథిలమైన గోడల్లాగా కూలిపోయిన ప్రకారాలుగా ఉండవచ్చు, కానీ దేవుడి దృష్టిలో నువ్వు కట్టబోచున్న పట్టణం వలె కనిపిస్తున్నావు. ఆయన తన అరచేతుల్లో చూస్తున్న ప్రతిసారి నీ పేరు ఆయన గుర్తు చేసుకుంటున్నారు. చూసారండి, మన గోడలు పాడైపోవచ్చు, మన ఇల్లు శిథిలమైపోవచ్చు, కానీ దేవుడు ఏమిటంటున్నాడంటే దేవుడి దృష్టిలో నువ్వు కట్టబోచున్న పట్టణం వలె, కొత్తగా నూతనంగా కట్టబోచున్న పట్టణం వలె మనం కనబడతామట. తను అరిచేతిలోని మన పేర్లు చెక్కి ఉన్నారు. దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నారో ఈ వీటిని బట్టి మనకి అర్థమవుతుంది కదండి. అలాగే చూడండి, ఆ దేవుడు అపరిమితమైన ప్రేమ, తల్లి తన బిడ్డను మరిచినా నేను నిన్ను మరవను అని చెప్పుచున్న ప్రేమ. ఈ వచనాలు మన పరిశుద్ధ గ్రంథంలో చాలా ఉన్నాయండి. ఇవన్నీ మనం చెప్పుకుంటూ వెళ్తే దేవుడి ప్రేమ మనకి కనబడుతుంది అనమాట. మర్చిపోలేని జ్ఞాపకాలు మనల్ని ఆయన ఒక ఆభరణంలో కానీ, పుస్తకంలో కానీ, వస్తువులో కానీ చూడకుండా తన శరీరంలో ఒక భాగముగా ఆ అరిచేతిలో చూసుకుంటున్నాడు. నిరంతరం కూడా మన క్షేమము ప్రాకారం ఎప్పుడు కూడా ఆయన దృష్టిలో ఉంటుంది. అలాగా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. తన తన సిలువ వేసినప్పుడు కూడా తన గాయములు, మేకులు గాయములు కూడా మా ముద్రింపబడే ఉన్నాయి. అలాగే మన పేర్లు కూడా అతనిలో ముద్రింపబడి ఉన్నాయి అన్నమాట. ఈ విధముగా మనం చూసుకొని వెళ్తే ఏషియా నలభై నాలుగు ఇరవై ఒకటి, యెరూషలేము నీవు నాకు దాసుడువు, నేను నిన్ను మర్చిపోజాలను ఆయన సెలవిచ్చుచున్నాడు. ఆయన అలా సెలవిచ్చుతున్నాడు అనమాట. ఇశ్రాయేలు నీవు నాకు దాసుడువు, నేను నిన్ను మరిపో మర్చిపోజాలను అని సెలవిచ్చుచున్నాడు. అలాగే నిర్గమకాండము యాజకుడైన ఆరోను ఇశ్రాయేలు పేర్లు తన రొమ్ముపై పద్ ముద్రించుకున్నాడట.
హారోన్ గారు హారోన్ గారు ముద్రించుకున్నారు. అది కూడా మానిపోవచ్చు, కానీ దేవుడి చేతిలో ఉన్న ఆ మన చెక్కబడిన మన పేర్లు మాత్రం మర్చిపోవు, మర్చిపోరు. నిరంతరము కూడా మన ప్రేమించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. అయితే మనం పిండముగా రూపింపబడక ముందు దేవుడు ఎరిగి ఉన్నాడు. మన అవయవాలు రూపింపబడక ముందే అతను ఎరిగి ఉన్నారు. మన పేర్లని చెరిపిపోకుండా తన చేతిలో అరిచేతిలో చెక్కి ఉన్నారు. అంటే దేవుడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అనమాట. దేవుడు మన ప్రేమించిన విధానాన్ని మనకి పరిశుద్ధ గ్రంథంలో దైవ సేవకులు ఎప్పుడు మనకి జ్ఞానిస్తూ చెప్తూ ఉంటారు కదండి. మనం ఎప్పుడు కూడా ఈ మర్చిపోకుండా, మాసిపోకుండా, విడిచిపెట్టకుండా దేవుడి యందు మనం ఎప్పుడు కూడా దేవుడు చూపించిన ప్రేమని, దేవుడు చూపించిన సహనాన్ని మనం కలిగి మన పట్ల వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని కూడా మనం ప్రేమించే విధం మనస్తత్వం కలిగి మనం జీవించాలి. ఇట్టి విధంగా మన జీవితాలు ముందుకు సాగినప్పుడు, దేవుడు రాకడ వచ్చినప్పుడు, ఎత్తబడినప్పుడు, దేవుడు రాకడలో మనకి తీర్పు వచ్చినప్పుడు మనము దేవుడితో కూర్చునేవారుగా, దేవుడితో ఆరాధించేవారుగా ఉండాలి తప్ప నరకలోకంకి వెళ్ళిపోయేవారుగా ఉండకూడదు. నరకలోకానికి వెళ్ళిపోయేవారుగా మనం ఉన్నట్లయితే మనం పరిశుద్ధ గ్రంథము దేవుణ్ణి ఆశ్రయించి ఇంకా మనం తప్పిపోతే మన జీవితానికి ఒక సార్థకం ఉండదు. దేవుడి కృపను బట్టి దేవుడితో మనము దేవుడి ప్రేమ కలిగి జీవించేవారుగా ఉండాలన్నమాట. అయితే దేవుడు ఈ యొక్క మాటలు దేవుడి వెనుకల్లో దీవింపబడును గాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రేమమయ కరుణమయ నీకే వందనాలు. ఆది సంబూధుడా నీకు వందనాలు ప్రభువా. నీ బంగారు పాదములకు కోట్లాది స్తుతి స్తోత్రాలు. అయ్యా, గడిచిన కాలమంతా నువ్వు కాచి కాపాడి ఉన్నావు. ఈ ఉదయకాల సమయం కూడా ప్రభువా నీ పాదముల చెంతకి తండ్రి మా పనులు, మా ఆలోచనలు, మా తలంపులను బట్టి నీ పాదముల చెంతకు వచ్చి ఉన్నాం ప్రభువా. మా సమస్తము నీ పాదముల చెంత పెడుతున్నాం దేవా. ప్రతి ఒక్కరిలో కూడా తండ్రి నాయన నువ్వు పంచిన ప్రేమ, నువ్వు చూపించిన ఆదరణ, నువ్వు వేసిన తండ్రి మార్గము అనుసరించేవారుగా ప్రతి కుటుంబము, ప్రతి వ్యక్తి ఉండుటకు సహాయము చేయండి. అయ్యా, నూతన సంవత్సరంలో అడుగుపెడుతున్న ప్రతి బిడ్డని కూడా తండ్రి నూరింతలుగా ఆశీర్వదించి నూతన సృష్టిగా, నూతన క్రియల ద్వారా నూతన వ్యక్తులుగా మార్చబట్టుకు నీ కృప దయచేయండి. ఎవరైతే ఇంకా రక్షణ లేక తండ్రి నాయన అయ్యా నిన్ను తెలియక ఉన్నారో ప్రభువా, వాళ్ళకి నీ సువార్త వెళ్ళుటకు, నీ రక్షణ పొందుకుంటకు సహాయము చేయండి దేవా. తండ్రి నాయన చిన్న బిడ్డలు ప్రభువా, అయ్యా తండ్రి నాయన అప్పుడే పుట్టిన బిడ్డలు ప్రభువా తండ్రి, అయ్యా తండ్రి నాయన చదువుకున్న బిడ్డలు ప్రభువా, కాలేజీలకు వెళ్తున్న యవ్వనస్తులు ప్రభువా, వివాహానికి సిద్ధంగా ఉన్న యవ్వనస్తులు ప్రభువా, ఉద్యోగాల గురించి ఎదురు చూస్తున్న బిడ్డల ప్రభువా, అయ్యా వృద్ధులు ప్రభువా తండ్రి నాయన అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభువా తండ్రి నాయన. ఏ ఒక్కరూ తండ్రి నాయన తప్పిపోకుండా తండ్రి నాయన యేసయ్య నిన్ను అనుసరించే ప్రేమ, నిన్ను తెలుసుకునే జ్ఞానం వాళ్ళకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేశ రాష్ట్ర పట్టణాలు దీవించండి ప్రభువా తండ్రి, నీకు వందనాలు అయ్యా తండ్రి నాయన. నాయన యేసయ్య ఇగో రెండు వేల ఇరవై ఐదు అయ్యా వెళ్ళిపోచుండగా ఇరవై ఆరు వస్తుండగా ప్రభువా ఇప్పటికైనా తండ్రి నాయన నూతన వ్యక్తులుగా ప్రభువా పాప పాపము విడిచిపెట్టి అయ్యా తండ్రి నాయన మంచి తండ్రి నాయన రోజులకు వెళ్ళుటకు తండ్రి అయ్యా నీ కృప ద్వారా దీవించి ఆశీర్వదించమని ప్రభువా. దేవా మమ్మల్ని ఇంకా బలపరిచి స్థిరపరచమని ప్రభువా. నీలో ఎదుగుటకు తండ్రి నాయన మేము ఎలాగుండాలో అట్టి జ్ఞానం మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి మా వినం విన్నపములు సమర్పించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.